అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మొగిలిపురం గ్రామంలో నేటి ముప్పై సంవత్సరాల నుంచి చిన్న బాణసత్య కుటీరాన్ని ఊరికి దూరంగా నిర్మించుకొని పని చేసుకుంటున్నాము. ఏ ప్రమాదం లేకుండా నేటి వరకు సాగిస్తున్నా ప్రభుత్వ అధికారులు మా మీద అది లేదు ఇది లేదని అనే నెపంతో మమ్మల్ని బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం? నా పరిశ్రమలో ఏ సేఫ్టీ కావాలో అని సేఫీలు లక్షలు ఖర్చు పెట్టి నేను చేశాను. కానీ ఏ సేఫ్ లేని వారికి ప్రభుత్వం వారు పర్మిషన్ ఇచ్చారు. ఇది ఎంతవరకు సమంజసం ఆలోచించండి. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మొగిలిపురంలో ఊరికి దూరంగా అయ్యప్ప ఫైర్ వర్క్స్ అనే చిన్న పరిశ్రమ ఏర్పాటు చేసి చుట్టుపక్కల వాళ్ళకి ఎవరు చనిపోయినా వారికి ఊరేగింపు పైన ఎవరికి ఏ కార్యక్రమమైనా మేము సరి అయిన రీతిలో మందుగుండు సామాగ్రిని అందించడం మేము చేసిన తప్ప ఈ పరిశ్రమ మీద రెండు కుటుంబాలు బ్రతుకుతున్నాయి. మీరే దాసరి అంకుల్, దాసరి పెంటయ్య, దాసరి సూరమ్మ ఈ కుటుంబం గత ముప్పై ఐదు సంవత్సరాల బట్టి ఈ వృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇదే కాకుండా ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో చెప్పలేమని ఒక కోనేరు పక్కన ఈ పరిశ్రమ ఏర్పాటు చేశారంటే వీరిది ఎంత గొప్ప మనసు అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా నీళ్లలో ఏ ప్రమాదం జరగకుండా చూస్తున్నా ఇన్ని సేఫ్టీ జాగ్రత్తలు తీసుకున్నా ప్రభుత్వం వారు మమ్మల్ని కనికరించలేదు. దీపావళి టైంలో మేము కష్టపడితే పావులో అర్ధో మిగిలేది. ఇప్పుడే కష్టానికి మరి ప్రభుత్వం వారు మా మీద చిన్న చూపు చూసి ఈ పరిశ్రమను పని చేయకుండా చేసి కూలీ వాళ్ళు కూడా బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం? మరి ఎలాగా మాకు రూపాయి వచ్చే టైంలో రాకుండా చేస్తే ప్రభుత్వం వారికి న్యాయమా ఇది? అయ్యా ప్రభుత్వం వారు మా మీద దయచేసి మాకు పర్మిషన్ ఇప్పించి అన్ని విధాలా మాకు సహాయం చేస్తారని మేము పూర్తిగా మిమ్మల్ని నమ్ముతున్నాం. అయ్యా మేము ఈ విషయమై కోర్టుకు కూడా వెళ్ళము. మాలో ఏదో తప్పు ఉంటే కోర్టుకు వెళ్తాం కదా, వెళ్ళాము. కాబట్టి ప్రభుత్వ అధికారులు మా కొండ కులస్తుల మీద దయ తలిచి మంచి చేస్తారని ఆశిస్తున్నాము. ఈ విషయమై ఫైర్ ఆఫీస్ వారిని వివరణ కోరుదామని వెళ్ళగా ఫైర్ ఆఫీసర్ వారు అందుబాటులో లేరు.
పనిచేయడానికి లేదు. ఈ ఈ బాణసంచా
కార్యక్రమంలో వర్క్లో.
యూనిట్లు యూనిట్లో నలుగురు ఐదుగురు కన్నా పనిచేయడానికి అవకాశం లేని యూనిట్లో నలభై మంది యాభై మంది పనిచేసే యూనిట్లకి పర్మిషన్లు ఇచ్చి నలుగురు ఐదుగురు కుటుంబంతో జీవనోపాధి చేసుకునే మానాట వాళ్ళకి అన్నీ ప్రభుత్వ గైడ్లైన్స్ పాటిస్తూ ఏ ఏ ఒక్కటి కూడా మిస్ చూసి తప్పకుండా చేసిన మాకు ఇటువంటి ఎక్కడో ఏదో ప్రమాదం జరిగిందని చెప్పి మా లైసెన్స్లు కలెక్టర్ గారు క్యాన్సిల్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి మేము మనం చేసుకుంటూ ఇప్పుడు ఎక్కడ ప్రమాదం జరిగిందని చెప్పి మాకు లైసెన్సులు అనేది ఇవ్వట్లేదు, మీకు రూల్స్ పాటించట్లేదు అని చెప్పామని చెప్పారు.
నాన్న ఎప్పుడు మీకు ఉమ్, ఉమ్.
అయినా ఫోర్ మ్యాన్ లేరు అని చెప్పి ఒక ఒక విధానం అయితే ఫోర్ మ్యాన్ కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత పదిహేను కేజీలకి మించకుండా చేసుకోవాలి అన్నారు. ఐదు ఐదుగురున్న సంస్థలోనే పదిహేను కేజీలు మాకు ఎక్కువ, చాలా ఎక్కువ. అటువంటిది కూడా ఈ యాభై కేజీలు వంద కేజీలు చేసిన పనిచేసి నలభై మంది యాభై మంది పనిచేసిన వాళ్ళకి లైసెన్సులు ఇస్తూ ఇక రెండు అంతస్తుల బిల్డింగ్లు లేకపోతే సింగిల్ బిల్డింగ్ల మీద లైసెన్సులు ఇచ్చారు. ఈ ఈ షెడ్కి షెడ్కి నలభై ఐదు మీటర్ల డిస్టెన్స్ కావాలని చెప్తే అది కూడా మేము పార్టీ. అందరికీ నమస్కారం సార్. మేము గత పాతికేళ్ళుగా ఈ అయ్యప్ప ఫైర్ వర్క్ అనే ఒక బాణసంచా కార్యక్రమ సంస్థ ద్వారాగా మొ మొగల్పురం విలేజ్, సబ్బవరం మండలం, అనకాపల్లి జిల్లాలో మేము గత ఇరవై ఐదేళ్ళుగా జీవనోపాధి జరుగుతుంది.
పెట్టుకుని ఆ,
ఈ ఈ జీవనోపాధికి ఈ జీవనోపాధికి సహకరించిన ఆఫీసర్లు గత ఐదు సంవత్సరాలుగా మమ్మల్ని కోర్టుల ద్వారాగా మాకు ఆర్డర్ల మీద లైసెన్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడితే కోర్టు ద్వారా లైసెన్స్లు అవినేమో మేము తయారు చేసుకోవడానికి పర్మిషన్ తెచ్చుకొని జీవనోపాధి సాగిస్తుండగా ఈ గత ఒక సంవత్సరం నుంచి మరి అందరు ఆఫీసర్లు కూడా సేఫ్టీ మెజర్మెంట్స్ పాటిస్తే లైసెన్స్ ఇస్తామని చెప్పి ఆ గైడ్లైన్స్ పాటించకుండా ఈ ఉన్న వాళ్ళకి లైసెన్సులు ఇచ్చి అన్ని రూల్స్లు పాటిస్తూ మేము జీవనోపాధి చేసుకునే.
ఉమ్. నీ పేరు?
సార్ నమస్తే సార్.
ఉమ్.
మాది మొగలుపురం గ్రామం. ఫైర్ వర్క్ బాణసంచ తయారు చేసి గత ముప్పై సంవత్సరాలు పాతిక సంవత్సరాల నుంచి దీని మీదే జీవనోపాధి చేసుకుంటున్నాం సార్.
ముగ్గురు పడుతుంది కదా, ఆ, చూసుకో.
మా తాత మా తాతల నుంచి, మా తండ్రుల నుంచి, మా నుంచి దీని మీద జీవనోపాధి చేసుకుంటున్నాం సార్.
ముగ్గురు పడాలి.
ఏదైనా ఇప్పటికొచ్చి ఎప్పుడైనా కూడా ఇక్కడ ఫైర్ అవ్వడం కానీ ఏదైనా అగ్గిపుల్ల రంగి రంగినంత సమస్య కూడా లేదు సార్. ఇక్కడ ఎప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం సార్. మీ కుటుంబ పరిశ్రమ మా మా కుటుంబం వరకే మా ముగ్గురు నలుగురు పని చేసుకున్నందుకే మేము చేసుకుంటున్నాం తప్ప మేము బయటికి ఎవరికి కూడా ఏది కూడా మామూలుగాన బయట వాళ్ళు పెట్టి ఒక నలభై మంది ముప్పై మందిని పెట్టి పని చేయించడం రోజు అనేది ఒక్క రోజు కూడా లేదు సార్ మాది. అవన్నీ మేము మా పికాన్స్ అన్నీ ఏం తీసుకోవట్లేదు అని చెప్పేసి మా మీద ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి మామూలుగాన ఇది లేదు అది లేదు అని చెప్పి అంటే ఏది కావాలంటే అది పెడుతున్నాం సార్, అన్నీ ఉన్నాయి సార్ అని చెప్పి అన్నా ఏ దేనికి కూడా రాత్రి రాత్రికి మామూలుగా ఇక్కడ షెడ్కి షెడ్కి నలభై ఐదు మీటర్లు కొత్త రూల్ పెట్టి వచ్చింది అని చెప్పేసి మా రెండు వేల ఏడులో లైసెన్స్ వచ్చింది సార్. మాది మూడు సెంట్లు లైసెన్స్ ఇచ్చారు సార్.
మూడు సెంట్లలో అప్పుడు ప్లేస్ ఇచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా రూల్ వచ్చింది సార్, మళ్ళీ పెట్టమని అన్నీ చెప్పారు. అన్నీ కూడా మళ్ళీ దాన్ని కూడా దానికి అనుకూలంగా అన్నీ పెట్టాం సార్. పెట్టినా మాకు దీన్ని దీన్ని రిజెక్ట్ చేసి మామూలుగా కోర్టు వారికి మామూలుగా తర్వాత కలెక్టర్ గారికి ఈ వీళ్ళు రాసి పెట్టేశారు సార్ మాకు. ఇప్పుడు దీన్ని దీపావళి సంవత్సరానికి ఒకసారి దీపావళి వస్తుంది సార్, దాని మీద జీవనోపాధి చేసుకుని దాని మీద మేము బతకాలి సార్. మేము ఇప్పుడు బతకనందుకు కూడా ఆధారం లేకుండా పెట్టుబడులు పెట్టుకొని మేము బాధపడి మా తల్లి మా మొత్తం పిల్లలు అందరూ కలిపి ఇప్పుడు రోడ్డు పాలు అయిపోయాం సార్. మాకు ఏదైనా మాకు ఆధారం చూపించి దాని గురించి ఏటనేది మాకు మీరు అందరూ నిర్ణయం తీసుకొని మాకు ఏదైనా న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఏదైనా ఏ సమస్య వచ్చినా ఏదైనా మామూలు ఎంఆర్ఓ గారు, తర్వాత తహసీల్ తహసీల్దార్ గారు, తర్వాత కలెక్టర్ గారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు అందరూ సహకరించి మా లైసెన్స్ని మళ్ళీ ఎలాగున్న లైసెన్స్ని మొత్తం రెన్యువల్ చేసి మాకు మా ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటూ మీ సెలవు.